అంత దూరం పోయేస్తావా?
కూర్చోబడుతుంది.
ఓ రాజనా,
ఓహో, once upon a time, student time.
Lock బంద్ చేసి
ఏ రానే ఎప్పుడైతే చూద్దాం. ఎప్పుడు కాలేజ్ టైం.
ఏ నీకు అరే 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 ఫోటోగ్రాఫర్ ఎక్కడ సిగ్గుందా? వేరే వాళ్ళకి మనం నీళ్ళలో పోదాం.
నేను వీడియో తీసిన, ఫొటోస్ కాదు.
స్నానం చేస్తున్నావా?
చేయమంటే చేస్తుంది.
ఏం చేయమంటే నువ్వు చేసేది.
షాన్ వైజాగ్ కాలనీ క్యా బాత్ హై, मौला का चल्ला देखो इधर चल्ला में लल्ला.
ఏ పడవ స్టార్ట్ చేస్తున్నా బాబు. పడవలో జలక
చూడండి ఫ్రెండ్స్, వైజాగ్ కాలనీ.
ఎటుపోయినా ఇది పడవలు ఏడున్నా, ఇది మంచిగా ఉంది ఇది వ్యూ దానికన్నా.
ఓ రాజన్న పాండి పైకి అనుకుని నిలబడదాం రాదు.
ఏమని చెప్పి వైజాగ్ కాలనీ చెప్పు జరేమన్నా.
వస్తున్నా ఆగుబాయ్, ఈడ ఫోటో తీసా. వైజాగ్ కాలనీ చూసాం ఎంత బాగుంది, అందరు రండి ఫ్యామిలీ తోటి, చాలా చక్కగా ఉంటుంది, ఎంజాయ్ చేయండి.
ఇంకా
ఎప్పుడు పైసలు పైసలు సంసారమేనా, రండి.
చేపలు చేపలు చేపల గురించి
చేపలు ఉంటాయి ఈడ, చేపలు, కొర్ర మీన్లు, బచ్చలు, రవ్వులు.
ఇక మా కుర్మాన చూడు, వీడియో తీసుకుంటాడు మంచిగా, ముడ్డిటి పెడతాడు,
మంచిగా ఉంది చూడండి, జర వీడియో చూడండి, జర మంచిగా అప్లోడ్ చేయదాన్ని మంచిగా యూట్యూబ్లో పెట్టి.
యూట్యూబ్లోనే పెడతాం మరి.
ఇప్పుడు ఏ రాదు ఎంతసేపు గడవ చేయకు.
3:40 అయింది అంతే, మస్తు టైం. ఫోన్ కొట్టే అరే నువ్వు తడిచిపోయినావా? ఇప్పుడు వస్తే ఎంజాయ్ చేస్తా.
పోతా ఆడదాకా
వచ్చేసా వడ్డీకి వస్తే మేము వచ్చినాం, కొంగలు వచ్చినాయి.
రోజు ఎన్ని పడతాయి నీకు ఇట్లా?
ఆదివారం చిన్న వస్తే సార్, ఈ రోజు రాదు.
అంతే.
వర్కింగ్ డే
రోజు ఎక్కువ కానీ ఈ రోజులో రావాలి కదా, అవసరం వస్తే.
ఉసుకేకి వచ్చే
అబ్బా ఇది ఏం
ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నదంతా వైజాగ్ కాలనీ అనమాట. చూడండి, కొడతా అది కూడా. ఇంకో ఇదే ఈ బోట్లోనే మేము వచ్చినాం అనమాట అక్కడ నుంచి ఇక్కడ వరకు. చూస్తారా, ఈయననే అన్నాడు మనం తీసుకొచ్చింది.
మీకు డీజిల్ అలానే వస్తారు, అదే నడుస్తుంది.
ఈ అన్న పేరు మాతృనాయక్. ఎవరన్నా వైజాగ్ కాలనీకి వస్తే ఈ బోట్ ఎక్కండి, అన్న మంచిగా తీసుకొస్తారు సేఫ్గా. మాతృనాయక్ అన్న.
ఓకే బాయ్, మంచి ఫ్రెండ్లీ
వీడియో ఇచ్చిన కానీ మంచిగా యూట్యూబ్లో పెట్టండి మీరు.
మంచిగా మనకు తక్కువ తక్కువ రేట్లకు అందుబాటులో మంచిగా తీసుకొస్తాడు.
నువ్వు ఇట్రా, మా ఫోటో దిగుతా. మీ నెంబర్ కూడా మేము షేర్ చేస్తాము.
మంచి ఫ్రెండ్లీ పర్సన్.
ఒకరి ఫోటో తీరు, మళ్ళీ ఒకరి తీస్తే బాగుంటుంది.
Nalgonda district Nagarjuna Sagar back waters అండి ఇది. ఇక్కడ బ్యాక్ వాటర్స్ లో మనకు బోటింగ్ కావాలంటే ఇది మంచి బోర్డు, మన ఈ బోటు. ఇగో దీంట్లో జాకెట్లు కూడా ఇస్తాడు.
యూట్యూబర్ అన్న
అన్న పేరు మాతృనాయక్, కేతావత్ మాతృనాయక్.
రీల్ సెట్ చేస్తాడు. ధనపాల కానీ వీళ్ళు లీడర్.
మంచి ఫ్రెండ్లీ పర్సన్, అందరితో మంచి కలివిడిగా వస్తాడు.
నేను మామూలుగా
మీరు ఫ్యామిలీస్తో వచ్చినా, ఫ్రెండ్స్తో వచ్చినా,
అట్లా.
బోర్డు చూపి, బోర్డు
అందరితో వచ్చినా, ఎవరితో
ఇగో వీళ్ళంతా పెద్ద మనుషులు.
కూడా చూపి.
వచ్చినా.
నంబర్ 1.